సిక్స్ టమాటాస్ ఉన్నాయి.
కాదు, drum stick ఒకటి,
Drum stick okay. Name చెప్పు అంతే.
కాకరకాయ కాకరకాయ కాకరకాయ.
కాకరకాయ,
Okay
brinjal,
okay
Ladies finger,
tomato,
okay
ladies finger, chilli,
brinjal,
okay. Long brinjal, black long.
tomato
Okay.
green వంకాయ.
పచ్చిమిర్చి,
చెప్పినా కదా గ్రీన్ చిల్లీ అందడి.
Green chilli.
ఇన్ని బ్రింజల్ మునక్కాయ. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనము అన్ని వెజిటబుల్స్ హార్వెస్ట్ చేస్తున్నామండి.
హార్వెస్ట్ చేస్తున్నాము.
చెట్లు పెట్ట పెంచాలని గార్డెన్ మీరు పెంచండి. గార్డెన్ పెంచితే ఆక్సిజన్ ఆక్సిజన్
బాగా వస్తుంది,
ఆక్సిజన్ బాగా వస్తుంది. అట్లే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్ని వస్తాయి.
అన్నీ వస్తాయి.
పిచ్చుకలు కూడా
పిచ్చుకలకు హౌస్ కూడా వస్తుంది.
వస్తుంది. ఇంత మీనింగ్ ఉంది గార్డెన్ పెంచుకోవాలంటే. అందరికీ లైఫ్ ఇస్తుంది.
వస్తుంది.
రాండి హార్వెస్ట్ చేద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వెళ్దాం రాండి. ఈ ఎవరం ఇది ఎవరం
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మనం ముందుగా అయితే మన గార్డెన్లో ఉన్నటువంటి వెజిటేబుల్ హార్వెస్ట్ చేయాలని చెప్పేసి వచ్చానండి.
నేను చెప్తున్నావా?
అక్కడ ఉన్నాయమ్మా టమోటాకాయలు అన్నీ, అక్కడ టమోటాలు ఉన్నాయి.
పురగొద్దు.
నిదానంగా పోండి. మనము పిల్లలకి చిన్న వయసు నుండి మనం గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేయాలి. మొక్కలు పెంచడం కూడా వాళ్ళకి మొక్కల గురించి కొంత అవగాహన అనేది మనం కల్పించాలండి.
సరే సిజర్ రేట్
సిజరా సిజర్ అక్కడ ఆడ ఉందిలే. ఆ టమాటాలు చేయండి, చెరొకటి చేయండి, చెరొకటి
పీకు రాతికు సరే పీకల్లా
పీకుమా, ఏం పర్వాలేదు. చూపించు. రెండు వచ్చాయి కదా.
టూ ఆడొచ్చినాయి డాడీ టమాటాస్.
ఓకే, ఇక్కడ రెండు వచ్చినాయి అనమాట. నిదానంగా. ఇంకా
ఫుల్ మాగిపోయినాయి
అది
ఇక్కడ కూడా రెండు వచ్చినాయి,
బ్రింజల్.
పండిపోయినాయి కదా.
డాడీ డాడీ
ఓకే.
ఇప్పుడు. సరే దించలే,
ఏందో పక్షి కొరికింది కదా,
పారేసేమన్నాడు.
ఎందుకు లేదు, బాగా స్ట్రాంగ్గా ఉంది. పక్షి కొరికింది చూడండి.
పాపం ఆ దానిలోకి పెట్టేదాడు తింటాయమ్మి.
వద్దులే, ఇంకా పీకేసినాం, అయిపోయా, హార్వెస్ట్ చేసినాం కదా, అయిపోయింది. ఉన్నిలే, పండ్లే కూరలేకేద్దాం.
డాడీ గింజలు
సిజర్ ఎక్కడుంది?
నాడు
బ్రింజల్స్ చూడండి, బ్రింజల్స్ అయితే మనకి హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయినాయి అనమాట. బ్రింజల్స్ ఈరోజు హార్వెస్ట్ చేద్దాము.
కాకరకాయ
కాకరకాయలు కూడా చాలా ఉన్నాయండి.
చూడండి ఫ్రెండ్స్.
సిజర్ ఎక్కడ ఉంది చూడమా?
డాడీ
ఏమో డాడీ
సిజరు
ఇదో
నేను పట్టుకో.
అక్కడ ఉంది చూడే, సపోర్ట్ చెట్లో ఉంది
కాకరకాయలు చెట్టు, కాకరకాయల చెట్టు.
లేదాడా? హార్వెస్ట్ చేయి.
సరిగ్గా కట్ చేయకపోతే తలక పీకుతాను.
మన గార్డెన్లో అయితే బ్రింజల్స్ అండి సూపర్గా ఉన్నాయి కదా.
ఇప్పుడు నేను కట్ చేస్తా.
అది కట్ చేయకూడదు.
పట్టుకో, కట్ చేయాల.
కట్ చేయమా, ఉన్నిలే. చూడు ఆకు కట్ చేసేసినావు నువ్వు.
ఎవరు అబ్బాయి?
అభిరామ్
నేను
అబ్బా దడ కుచ్చుకుంటుంది.
పుచ్చుకున్నా. ఏది చూపించమా?
రెండు వచ్చినాయి.
బిగ్గు గింజలు
దొండి నడి ఇంతో దడి.
ఇక్కడ రెండు ఉన్నాయి. కట్ చేయవు కూడా, కట్ చేసేయండి.
పట్టుకో పట్టుకో ఇది.
వేరేటి కట్ చేయొద్దు. అట్లా
ఇప్పుడు నేను కట్
అది కూడా కట్ చేసి ఉండాలేమా నువ్వు, ఇంకా అక్కడ ఉన్నాయి.
ఇప్పుడు నీకు కట్ చేపోయినాను. నేను కట్ చేస్తాను.
ఉండాలి ఉండాలి.
పువ్వు ఏం కట్ చేస్తాడు నాకు తెలుసు వీడు.
ఓకే, ఏవి? ఓకే ఇద్దామా, ఇక్కడున్నా చూడండి.
ఇప్పుడు నేను కట్ చేసేది.
అక్కడ అమ్మకి అక్కకి
పట్టుకో పట్టుకో పట్టుకో.
నువ్వు పట్టుకోనా?
మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయి, మూడు మూడు బ్రింజల్స్
నేనే కట్ చేస్తా. దేవుడు అందుకే ఒకరికి ఇస్తే మూడు ఇస్తాడు అనేది.
నువ్వు
అత్తెరసిపో
చూపి.
కాకరకాయ కట్ చేస్తాం కదా,
నడవద్దు తడ కాకకి.
మన తోటలో ఈరోజు హార్వెస్ట్ అండి, మంచి హార్వెస్ట్ అనమాట.
అందుకే
ఏమా
స్ట్రెంత్ చాలా నీకు. ఓకే చూపి, బాగుంది కదా.
నడి అవి ఫ్రెండ్ నడి
బ్రింజల్ బిర్యానీ అయితే సూపర్గా ఉంటుంది కదా.
డాడీ చూడు.
లేడీ ఫింగర్ కదా, lady finger lady finger సూపర్గా ఉంది.
daddy డాడీ డాడీ మరబరి డాడీ
లేడీ ఫింగర్
బరాబరి బరాబరి
పీకత్ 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 కాడ
మలిచిపోయింది ఇది. ఇంకో
డాడీ మలబరి చూపి డాడీ పీకుదామా?
డాడీ
మల్బరీసా
త్రీ కాసినాయి.
చాలా ఉన్నాయి కదా.
ఇద్దండి ఫ్రెండ్స్, మాగిపోయినాయి. ఏ పిట్టిది కాసింది డాడీ.
ఏది
ఆపటు ఆపటు. ఇది పీకుతున్నా డాడీ, పచ్చి ఉన్నాయి ఇవి.
తినండి తినండి మీరు,
ఇది ఉండురా నేను
ఆ పక్కన ఉంటే పీకొస్తా.
హార్వెస్ట్ చేయండి మా.
ఇవి ఇవి
ఇక్కడ లేడీ ఫింగర్ ఉంది, ఇది హార్వెస్ట్ చేయి.
ఇది నేతగా లేదు అంతగా
నీకు ముళ్ళు ఉంటాయిలే, కుచ్చుకుంటాయి, నేను అట్లా అంటాను. కాకరకాయలు ఉన్నాయి, ఇదో పెట్టు.
అంతగా నేతగా లేదు డాడీ ఇది.
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ చాలా ఉన్నాయి.
నిలబడైనా చేస్తున్నాడు. పెద్ద కాయ పిక్కింటాను పచ్చిది.
చూసారా ఎన్ని వచ్చాయో లేడీ ఫింగర్.
అలా
ఇదా పట్టుమా హార్వెస్ట్ దాంట్లోకి
డాడీ మూలం
గో.
లైక్ చేయండి.
ఇక్కడ ఇక్కడ చూడు కాకర హార్వెస్ట్ చేసేయి, బాగుంటుందిలే.
ఇది ఆవరంగా చూపించినట్టు
పండిపోయినా కూడా కూర చేసుకోవచ్చు. కొట్లాడద్దండి మీరు. అయిందా?
అట్లా ఉండగలేను.
అందులోకి పెట్టు.
నీ డాడీని తీసుకో.
ఇంకా పా
అక్కడున్నాయి డాడీ ఇంకా.
పా ఏడున్నాయో.
మరి పుచ్చిపోయింది
ఇది పండిపోయింది, వద్దులేదు. వద్దు, పండిపోయినాయి. ఇదో మునక్కాయ, మునక్కాయ హార్వెస్ట్ చెయ్యి.
డాడీ. అది అంబో అడుగు నేను డాడీ. ఇది మునక్కాయ కట్టలేదు డాడీ, కట్టపిల్ల కట్టలుంది, కట్టే కట్ట కనపడదు.
ఇంకా మునక్కాయ కదా చూడు, కట్టాకట్టిందా? ఇరిగిపోతుంది మా, ఇరిగిపోతుంది.
అంత ఎంత పెద్దగా ఉంది చూడు.
ఓకే,
అప్పుడే నేను కొట్టే యూస్ అవుతుంది.
నిన్ను కొట్టే
ఇంకా అటుపక్కన కాకరకాయలు ఉన్నాయి. ఇందో ఇక్కడ పచ్చిమిర్చి చూడు,
పచ్చిమిర్చి
నువ్వే కట్ చేసుకోదాన్ని, నాకు కారం ఎత్తుకుంటుంది.
బాగా వచ్చాయి కదా, తీసుకో దాంట్లోకి గిన్నెలోకి. ఇక్కడ ఉన్నాయి పచ్చిమిర్చి, ఇక్కడ ఉన్నాయండి. Last time two days back పుల్లటి మజ్జిగ ఇచ్చానమాట.
ఇంత పెద్దగా ఉందా
దీనికి వేలుముడదలాగా వచ్చిందనమాట. అందుకని పెస్ట్ వచ్చిందని నేను పుల్లటి మజ్జిగ ఇచ్చాను. చాలా హెల్తీగా వచ్చాయి, చాలా వచ్చాయి అనమాట పచ్చిమిర్చి.
మిర్చి మిర్చి
ఇక్కడ ఉన్నాయి.
నాకు బాయ్
అక్కడ వద్దు.
కావాలా?
పడిపోయా, ఎక్కడ పడిపోయింది చూడమా, ఎక్కడెక్కడెక్కడ పడిపోయింది చూడు. పచ్చిమిర్చి ఎక్కడ పడిపోయింది చూడు. వద్దు పై చెట్లోనే ఇంతేడా
డాడీ మునక్కాయ పట్టలేదు అడయా,
ఉందిలే, తీసుకో పట్టుకురా.
అంతే ఉండేది. ఇంకా
ఇంకా ఉన్నాయి అటుపక్క కాకర ఉన్నాయి రండి, కాకరకాయ ఉన్నాయి, కాకరకాయ ఇదిగో.
పట్టుకోరా, నేను పట్టుకోవాలంటే
ఆరవచ్చి
రెడీ.
ఆరవచ్చేమా, ఏ పెంచద్దు, కొమ్మ ఇరిగిపోతుందిరా. కత్తిరితో కట్ చేయాలి, సిజర్తోనే.
ఇక్కడ కింద పెట్టు, కింద పెట్టరా, గిన్నె పెట్టరా. తీగ తీగ
వానికి చేయి ఎడకచ్చేస్తావు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేను బీరా పాలినేషన్ చేశాను. హే వద్దు, ఇంకా పెద్దగా కావాలా. చూడండి ఎంత ఎంత జంప్ సైజ్ అయిందో. దీనికి క్లాత్ కడదామా, క్లాత్ తేపాడా.
ఇలా కట్టేస్తే ఏమవుతుందంటే ఇది సేఫ్టీ అనమాట.
పురుగులు రావు.
ఫ్రూట్ ఫ్లైస్ వీటిని బొక్కలు పెట్టుకుని ఉంటాయమ్మా, హోల్స్. లేకపోతే
పురుగులు బక్కలు పెట్టి తినేస్తాయి.
పురుగులు కాదు, ఫ్రూట్ ఫ్లైస్ అని ఈగ కట్టుంటుంది, అది
పెద్దగా ఉంటుంది కదా కలర్ కలర్.
ఈగ మాదిరి ఉంటుంది. అది అది వచ్చింది, ఇదిగో ఇదిగో ఇదే, ఇదే చంపై దొరుకో, ఇద్దో వెనక ఫోన్ కరుచుకుంది.
ఇదే దొంగ మొహం.
ఫ్రూట్ ఫ్లైస్ అండి, దాన్ని డ్యామేజ్ చేయాలని వచ్చింది. ఏమంటే ముందుగానే మనం కనుక్కున్నాము, దానికి అలా క్లాత్ అనేది కట్టేశాను.
ఆడ గో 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 గో
ఇక్కడ ఉన్నాయి, దీనికి కూడా వేలుముడదలాగా వచ్చిందండి.
ఫ్రిడ్జ్కి వెళ్ళిపోయిందేమో పెద్దగా అయిపోయి.
చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి, చూడండి మందారము.
ఇంకా ఇది చూపి కత్తి తీసేయండి.
మునక్కాయ ఒకటి
చూ ఏమేమి ఉన్నాయి చూడు.
డాడీ, సిక్స్ టమాటాస్ ఉన్నాయి.
ఆహా, కాదు, డ్రమ్ స్టిక్ ఒకటి,
Drum stick, okay. Names చెప్పు అంతే.
కాకరకాయ కాకరకాయ కాకరకాయ.
కాకరకాయ,
Okay
brinjal,
okay
Ladies finger,
tomato,
okay
ladies finger, chilli,
brinjal,
okay long brinjal, black long,
tomato,
okay.
green వంకాయ.
పచ్చిమిర్చి,
చెప్పినా కదా గ్రీన్ చిల్లీ అందడి.
Green chilli.
ఇన్ని బ్రింజల్ మునక్కాయ.
drum stick.
Hi friend, bye friend. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, చేయండి,
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోకి వద్దాం.